కూర్చోండి, కూర్చోండి, వీడియో తీస్తున్నాగా అందరం వీడియో. నేను తీస్తాను, నేను ఆగేది లేదు, నేను ఆగను, నేను ఆగను కదా. వస్తా మొత్తం A to Z మొత్తం సరౌండింగ్ రావాలి అందరూ. కూర్చో బాసు, తీస్తాను. పట్టుకుంటా కొద్దిలేసి కనీసం పట్టుకో, చెప్ప చదువుకుంటా. కూర్చోండి, నేను కూర్చోను. అట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అదే ఇట్లా పట్టుకో.
పట్టుకో.
వచ్చింది వచ్చింది.
Okay, right. ఈరోజు 29/9/2024 సంవత్సరం.
ఒక్క నిమిషం మాట్లాడండి.
ఈరోజు 29/9/24 ఆదివారం. ఈ రోజున ఇక్కడ అనగా ప్రసన్నాంజనేయ స్వామి శింగరకొండ రజక సత్రం నందు మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది మీటింగ్ ప్రెసిడెంట్ గారు బాపాయ్ గారు అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఇందులో కార్యవర్గ సభ్యులు, కమిటీ మెంబర్లు అందరూ పాల్గొన్నారు. 27/3/2024 తేదీన జరిగినట్టు జాతరకు సంబంధించిన జమ ఖర్చులన్నీ కూడా చూడడం జరిగినది. ఆ తర్వాత మీటింగు సఫలీకృతంగా జరిగినది. మీటింగ్ సభ్యులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు.